అడవులను రక్షిస్తేనే మానవ మనుగడ ఉంటుందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో కలెక్టర్ రాజర్షి షా జెండా ఊపి బైక్ ర్యాలీ ప్రారంభించారు. పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ఈ ర్యాలీ సాగింది. అనంతరం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన వేడుకల్లో జిల్లా అధికారులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, అడవులతో పాటు వన్యప్రాణులను సంరక్షించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గౌస్ ఆలం, జిల్లా అటవీశాఖ అధికారి ప్రశాంత్ బాజీరావు పాటిల్ పాల్గొన్నారు.
చరిత్రలో అటవీ సంరక్షణ గురించి చాలా పెద్ద ఎత్తున పోరాటం కూడా చేయడం జరిగింది. First important movement Chipko movement మన దేశంలోనే స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మన దేశంలో ప్రతి ఒక్క ఎక్కడైనా అటవీకి ఎవరైనా నరికించడానికి ప్రయత్నం చేస్తే చాలా మంది ముందుకి వచ్చి, అది ఇటువైపు ఫారెస్ట్ అధికారులు కావచ్చు, అటువైపు మన వన ప్రాంతంలో ఉన్న నివాసులు కావచ్చు, సో వాళ్ళు అందరూ కలిసి చాలా పోరాటం చేసి అటవీకి ప్రొటెక్ట్ చేయడానికి, సంరక్షణ చేయడానికి ప్రయత్నం చేశారు. అటవీ అధికారులు మన భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నారు. మన భవిష్యత్తు కోసం ఎన్నో థ్రెట్స్ ఫేస్ చేస్తూ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చెట్లు నాటాలి. మనం మీ స్కూల్ కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, కానీ ఇవి చేసిన తర్వాత కూడా మనమంతా పెద్ద ఎత్తున ఫారెస్ట్ కవర్ పెంచట్లేము. ఫారెస్ట్ కవర్ పెంచాలి అంటే మనం ఖచ్చితంగా కంపల్సరీ అఫారెస్టేషన్ కానీ డీగ్రేడెడ్ ఫారెస్ట్ ఏవైతే ఉన్నాయో అక్కడ.